ప్రజల యొక్క సమస్యల మీద ముందుకు పోతుంది ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డిఏ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి ఒక విశ్వాసం పెరిగింది ప్రజల్లో అన్ని వర్గాల్లో ఒక రాష్ట్రము ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే స్టేబుల్ గవర్నమెంట్ ఏబుల్ లీడర్షిప్ కోసం ప్రజలందరూ గొప్ప మ్యాండేటరీ ఇచ్చారు అదే సమయంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక విజనరీ ముఖ్యమంత్రి రావడం రెండు వేల నలభై ఏడు అనేటువంటి విజన్ ఫార్ ట్వంటీ ఫార్టీ అనేటువంటి ఆలోచన తోటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఒక ఎక్సర్సైజ్ చేయడం ఏదైతే ఉందో సంతోషకరమైనటువంటి విషయం కేంద్రంలో ఉన్నటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు బిజెపి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మైనటువంటి విద్యా సంస్థలతో పాటు కియాలా సంస్థలన్నీ కూడా నెలకొల్పడం జరిగింది దీని కారణంగా రెవెన్యూ జనరేట్ అయింది వలసలాగే అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి కావడం రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారం చేపట్టి నుంచి విధ్వంసకరమైనటువంటి రాజకీయాలు విద్వేష పూరితమైనటువంటి వ్యవహారికము అభివృద్ధి అనేటువంటి ఆలోచన పక్కన పెట్టి అవినీతికి మరొకసారి తెరలేపడం ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది కనుచూపు మేరకు కనపడలేదు అన్ని వర్గాలు అసహించుకునేటువంటి రీతిలో పాలన సాగించాడు కాబట్టి ఈరోజు గొప్ప మ్యాండేటరీ తిరిగి కూటమి కట్టబెట్టడం జరిగింది ప్రజలు ఇప్పుడు అభివృద్ధి వైపు పరుగులు పెడుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని డైరెక్షన్ మార్చాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్ కు సంబంధించినటువంటి ఆలోచన ధోరణి కొత్త డేస్ నుంచి కోర్టు ప్రభుత్వం మీద విద్వేషాలు నింపే విధంగా అనుమానాలు రేకెత్తించే విధంగా పెట్టుబడులు రాకూడదు ఇక్కడ అనేటువంటి ఆలోచన చేయడం బాధాకరమైనటువంటి విషయం రాష్ట్రంలో అభివృద్ధి వైపు ఆలోచనలు శని పడుతుంటే ఈయన ఎనికి లాగుదాం అనేటువంటి ఉద్దేశంతో లేకంటే ఎవరైనా ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుమానపు విష నాటే విధంగా తను సోషల్ మీడియా కావచ్చు లేకపోతే తనకున్నటువంటి ప్రసార మాధ్యమాల ద్వారా విద్వత్సపూర్వటువంటి రాతలు రాయడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది నూటికి నూరు శాతం ఆంధ్రప్రదేశ్లో ఇరిగేషన్ ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి కావాలి ఒక రాయలసీమకు సంబంధించి అత్యధికమైనటువంటి మ్యాండేటరీగా జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు గాలేరి నగిరి నివా అన్నమయ్య లాంటి ప్రాజెక్టుల యొక్క దుస్థితి మనం చూసాం చివరికి తన తండ్రి కలలు కన్నటువంటి కడప బెంగళూరు రైల్వే ప్రాజెక్టును కూడా